HBN టీవీకి స్వాగతం. నేను సుమలత. భూభారతి చట్టం రెవెన్యూ సదస్సులు, ఇందిరమ్మ ఇండ్ల నీట్ పరీక్ష నిర్వహణపై జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించిన మంత్రి పొంగులేటి భూభారతి చట్టం రూల్స్ ప్రకారం ప్రజల నుండి వచ్చిన దరఖాస్తుల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు.
శుక్రవారం హైదరాబాద్ నుంచి రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు, సీసీఎల్ఏ కమిషనర్ నవీన్ మిట్టల్తో కలిసి భూభారతి చట్టం రెవెన్యూ సదస్సులు, నీట్ ప్రవేశ పరీక్ష నిర్వహణ, ఇందిరమ్మ ఇండ్లపై జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. సమీకృత జిల్లా కలెక్టరేట్ నుంచి జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ఈ వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఈ నెల ఐదు నుంచి మే ఇరవై వరకు పైలట్ ప్రాజెక్టు జిల్లాలో మినహాయించి మిగిలిన జిల్లాలలో ఒక మండలాన్ని పైలట్గా తీసుకొని గ్రామాలలో రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూ సమస్యలపై ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకోవాలని మంత్రి సూచించారు. జూన్ రెండు వరకు పైలట్ ప్రాజెక్టు కింద వచ్చిన దరఖాస్తులు పరిష్కారానికి కృషి చేయాలని మంత్రి తెలిపారు. పైలట్ ప్రాజెక్టు కింద చేపట్టిన నాలుగు మండలాల్లో రెవెన్యూ సదస్సులో భూ సమస్యలపై ప్రజల నుంచి పన్నెండు వేల ఏడు వందల యాభై తొమ్మిది దరఖాస్తులు వచ్చాయని అన్నారు. ఇక పట్టాలు ఉండి పొజిషన్లో లేని దరఖాస్తులను కూడా పరిశీలించాలని అన్నారు. హైకోర్టు నుంచి అనుమతి రాగానే సాదా బైనామా దరఖాస్తులు పరిష్కారం చేయాలని, దీనికి అవసరమైన కార్యాచరణ పూర్తి చేయాలని మంత్రి సూచించారు. నీట్ పరీక్ష కేంద్రాలను ముందుగా జిల్లా కలెక్టర్, పోలీసు ఉన్నతాధికారులతో స్వయంగా పరిశీలించి ఏర్పాట్లు పర్యవేక్షించాలని అన్నారు. పరీక్ష కేంద్రాలకు త్రాగునీటి సరఫరా, పారిశుద్ధ్య నిర్వహణ, ఓఆర్ఎస్ ప్యాకెట్లతో చిన్న మెడికల్ క్యాంప్, నిరంతర విద్యుత్ సరఫరా ఉండేలా చూసుకోవాలని అన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి అర్బన్ పీఎం ఆవాస్ యోజన కింద లక్ష పదమూడు వేల ఇండ్లు మంజూరయ్యాయని, ప్రతి నియోజకవర్గ పరిధిలోని పట్టణ ప్రాంతాల్లో కనీసం ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లు మంజూరయ్యేలా చూడాలని మంత్రి అన్నారు. హౌసింగ్ కోసం ప్రత్యేకంగా ప్రతి మండలానికి అసిస్టెంట్ ఇంజనీర్లు ప్రభుత్వం కేటాయిస్తుందని అన్నారు. ప్రతిరోజు ఇన్ఛార్జి మంత్రులతో సమన్వయం చేస్తూ అర్హుల జాబితా ప్రకటించి ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించాలని, మే పదవ తేదీ తారీఖులోపు పూర్తి స్థాయిలో ఇండ్లు గ్రౌండ్ చేయాలని అన్నారు. కె రామకృష్ణారావు మాట్లాడుతూ భూభారతి చట్టం పైలట్ ప్రాజెక్టు కింద వచ్చిన దరఖాస్తులను చట్టం ప్రకారం పరిష్కరించాలని సూచించారు.
నుంచి ముప్పయో తారీఖు వరకు వస్తుందనే ఫీలింగ్తో ఈరోజు ఈ వీడియో కాన్ఫరెన్స్ని ఆ మండలాల్లో సుమారు ఒక దగ్గర
Uh, so totally eleven centers, sir, four thousand six hundred thirty students are appearing, sir. We've had a coordination meeting with all the line departments and, uh, also with the police department, sir. And, uh, we've also ensured that since, uh, there is a verification also, and, uh, all the other aspects with respect to medical department, uh, uninterrupted power supply, all of it is taken care of, sir. We've also issued a press note, uh, regarding these timings so that the students are also aware about when they should arrive and what all documents they're supposed to bring along with them when they come. An additional photograph, et cetera, is mandatory, sir.
తర్వాత ప్లింత్ బీమ్ వేసిన తర్వాత ఫౌండేషన్ is complete.
ఏదర్ రాక్తో ఫౌండేషన్ కట్టినా, పిల్లర్లతో కట్టి ప్లింత్ బీమ్ కంప్లీట్ చేసినా that foundation is foundation. కాబట్టి ఎక్సెస్ ఫౌండేషన్ కట్టిందంటే దాన్ని రిస్ట్రిక్షన్ చేసి ఈ సిక్స్ హండ్రెడ్కి మీరు మూవ్ అయ్యేటట్టుంటే మూవ్ అవ్వాల్సిందే. మూవ్ అయ్యేటట్టుంటే లేదు, దానికి ఆప్షన్ లేదు మనకి. ఫర్దర్ స్ట్రక్చర్ కట్టేటప్పుడు కొన్ని మనం.